హాయ్, గుడ్ ఈవినింగ్, శుభ సాయంకాలం అండి. అందరూ సాయంకాలం పనిలో మునిగిపోయి ఉంటారు. పని చేస్తుంటారు కదా, ఇంట్లో పని. అందరూ పనుల మీద ఉంటారు. పిల్లలు వచ్చి ఉంటారు ఇంట్లో, ఎందుకంటే వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. ప్రతి ఒక్కరికి పని ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్, నాకు కూడా పని ఉంటుంది. <laughs> అయితే ఇగో ఇది తెలుసుగా, చెమ్మకాయ కట్ చేసిన గుత్తులు గుత్తులు కాసింది. ఈ చెట్టు పెట్టి ఖాతా కాపియాలని ఎంత ఆశ ఉండనో నాకు అంతగా నెరవేరింది. ఇవి ఇగో ఇట్లా మంచిగా సన్నగా కట్ చేసి వండితే చాలా బాగుంటాయి. లేతగా ఉన్నాయి కాయలు. ఒక కాయను నేను విత్తనం కోసం పెట్టిన. నా పైన ఉన్న ఈ చెట్టు అంతా చెమ్మకాయ చెట్టే. ఇట్లా అంతా గుబురుగా పారి మంచిగా చల్లగా నీడెయ్యాలి, అట్లా ఇష్టం నాకు. ఆ చెట్టు కింద మంచిగా చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా, మీరు కూడా ఆడుకుని ఉండొచ్చు. నేనైతే ఇట్లా చెట్టు ఉంటే ఆ చెట్టు కింద బొమ్మరిల్లు కట్టుకొని బోళ్ళు పెట్టుకొని ఆడుకునేది మా ఫ్రెండ్స్. మీరు కూడా ఆడుకున్నారు కదా, గుర్తొస్తుంది. మీరందరూ చాలా బిజీ ఉంటారు, ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, చాలా బిజీ ఉంటారు, పనుల మీద ఉంటారు. ఓకే అండి, నా వీడియో తప్పకుండా అందరు చూడండి. మరి ఒకసారి వస్తా మీ ముందుకు. Bye bye.